నమస్తే వెల్కమ్ టు వ్యక్తి పాపులర్ టీవీ ప్రస్తుతం ప్రముఖ జ్యోతిష్య పండితులు అమ్మవారి సేవకులు దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గురుగారు మాట్లాడదాం నమస్కారం గురు మహాదేవ శ్రీమాత్ర గురుగారు చాలా మంది ఎన్ని రెమిడీస్ చేస్తున్నా ఎన్ని వీడియోస్ చేస్తున్నా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూనే ఉంటున్నాము అవసరానికి డబ్బులు ఉండట్లేదు నిజంగా బాగా అత్యవసరం వచ్చినప్పుడు గవ్వ కూడా వాళ్ళ ఇంట్లో ఉండట్లేదు గురుగారు చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా కామెంట్స్ చేస్తున్నారు అంటే అప్పులు ఇచ్చి కూడా తిరిగి అప్పులు రావట్లేదు మనీ రిలేటెడ్ ఇష్యూస్ చాలా ఉన్నాయి ప్రతి ఒక్కరూ బాధపడేది ఓన్లీ మనీ గురించే కదా ఇక్కడ అప్పులు రాకపోగా ఒక శత్రువును కొనుక్కున్నట్టు అవుతుంది ఈ రోజుల్లో మీరు అన్నట్టు అప్పులు ఇచ్చే శత్రువులు తయారవుతున్నారు ఎగ్జాక్ట్ కరెక్ట్ వర్డ్ చెప్పారు గురువు గారు నిజంగా అప్పులు ఇచ్చి నేను వేరేది లేదు లేదు అదొక బాధ డబ్బులు రాకపోగా అలాంటి ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికి వాళ్ళ డబ్బులు వాళ్ళు రావడానికి ఇంట్లో అవసరానికి కొంచెం డబ్బులు ఉండేటట్టు మంచి రెండు చెప్పండి గురు తప్పకుండా అమ్మా వాస్తవానికి కూడా ధర్మరాజ ధర్మరాజ్ వారికే తప్పలేదు కనుక అదే కాళ్ళు తడవకుండా సముద్రం దాటలేమనేటువంటి విధి విధి కానీ అంటే కన్నీళ్ళు లేకుండా ఈ యొక్క సంసారం దాటేటువంటి పరిస్థితి కూడా లేదు అందరా సప్త సముద్రాలు దాటాలి అంటే కాళ్ళు తడవకుండా ఉండేటువంటి పరిస్థితి లేదు సంసార అనేటువంటి యొక్క భారము లేదా బాధ్యత నుండి మనము వెళ్ళాలి అంటే యొక్క ప్రయాణంలో ఖచ్చితంగా కూడా బాధలు ఆర్థిక ఇబ్బందులు కన్నీళ్ళు ఖచ్చితంగా ఉంటాయి అందరికీ ఉంటాయి జీవితం అంటే అంతగా ఎంత చెట్టుకు అంత గాలి విన్నరా మీ రేంజ్కు మీకు నా రేంజ్కు నాకు ప్రేక్షకుల రేంజ్కు ప్రేక్షకులు అంతే ఇక్కడ ఇది అర్థం చేసుకోవాలి ఇక్కడ ఏదో మనం కూర్చొని చేస్తున్నాం మాట్లాడుతున్నాము అని కాదు ఎవరి మనసులో ఏం బాధ ఉందో ఏం సంతోషం ఉందో వారికి తెలుసు ఎవరికి తెలియదు కనుక ఏదో ఎవరి వృత్తి వారిది ఎందుకంటే మన ఇది జూనియర్ ఎన్టీఆర్ గారు వారి తండ్రి గారు జరిగిపోయిన తర్వాత మూడో రోజే షూటింగ్లకు వెళ్ళడం జరిగిందని ఈ విషయం ఎందుకు అంటే పని ఐ మీన్ వృత్తిని ఎవరైతే గౌరవించి మీరు అటువంటి వృత్తిని కానీ లేదా మీరు చేసుకునేటువంటి వ్యాపారం కానీ దానినే మీరు ఆ యొక్క అమ్మవారి రూపకంగా భావన చేసుకొని వెళ్ళండి ఎందుకంటే పాస్ట్ ఈజ్ పాస్ట్ జరిగింది జరిగిపోతూ ఉన్నది ఏమిటి ఏం చేయాలి రేపు ఇక్కడే ఆగిపోతే కుదరదు కదా చాలామంది అలాంటి పరిస్థితులు ఉంటారు ఏం చేయాలో అర్థం కాదు ఎవరు సపోర్ట్ ఉండదు చెప్పడము చెప్తామమ్మా కానీ ఆ బాధ అనుభవించేటువంటి వారికే తెలుస్తుంది ఎగ్జాక్ట్ కనుక మీ బాధ తప్పకుండా మీది ఓ ఓకే కానీ అది ఏదైనా కూడా మాట సహాయం మాత్రము ఈ కాలంలో చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది ఎవరైనా కూడా డబ్బు సహాయం మాత్రం ఎవరు చేసే పరిస్థితి కూడా కొంతమంది చేయరు గురువు గారు చేయరు ఇందరా కనుక ధైర్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి ఎందుకంటే రోజు ఉన్నది రేపు ఉండదు ఇవాళ డబ్బులు ఉన్నాయి అని చెప్పి మీరు ఎంజాయ్ చేస్తే రేపటి కాలంలో డబ్బు ఉండకపోవచ్చును లేదా ఇవాళ డబ్బు లేదు అని చెప్పి మీద బా బాధపడాల్సిన అవసరం లేదు డబ్బు సంపాదించడానికి మార్గాలు వెతుక్కోండి ఏదో ఒక మార్గము మీకు పాల బిజినెస్ బాగుంది ఉదాహరణకు మీ జాతక రీత్యా లేదా ఆయిల్ రిలేటెడ్ బాగుంది లేదా ఒక ఫోర్ వీలర్ నడపండి బాగుంది కానీ మీరు నేను ల్యాండ్ రిలేటెడ్ రియల్ ఎస్టేట్ చేస్తా అంటే లాస్ అవుతారు ఓకే మీ జాతకంలో ఇనుము రిలేటెడ్ మీకు డబ్బు కలిసి వచ్చేది ఉన్నది నేను కుజుని దిక్కుపోతా భూమి కారకుడు కుజుడు కదా నేను ఆ రియల్ ఎస్టేట్ చేస్తా ఏదో లక్కులా మీకు ఒక ల్యాండ్ మీద ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు కలిసి అనుకుందాం అయిపోయింది ఆ పీరియడ్ మళ్ళీ ఆ పీరియడ్ రావాలంటే ఇరవై ఏళ్ళు పడుతుంది వరకు ఖాళీ ఉంటారా ఇట్లా మీరు జాతకరీత్యా ఎటువైపు వెళితే బాగుంటారు ఉదాహరణకు బుధుడు కానీ శనిగ్రహం కానీ బాగుంటే మీరు ఒక డాక్టర్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది ఫార్మా వైపు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది బుధుడు శని బాగా లేకుండా మీకు ఆలోచనకు రాదు ఖచ్చితంగా కూడా అయినా వెళ్తా చదువుకుంటా అంటే ఫెయిల్ అవుతారు ఇట్లా మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఒక దైవాన్ని వెతుక్కొని ఒక గురువు యొక్క దిశ నిర్దేశాలుగా మనం మలుచుకొని ముందుకు వెళితే మంచి ఫలితం ఉంటుంది కనుక ఆర్థికంగా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటూ ఉన్నారో వారందరూ కూడా ఎక్కడైనా కొండ మీద అటువంటి దేవాలయానికి వెళ్ళాలి మరి మరి కొండ మీద దేవాలయం అంటే మనం ఒక హైదరాబాద్లోనే ఉన్నాము ఎక్కడ కొండ ఉన్నామని అని చెప్పి వెతుక్కోకుండా మీరు మీరు మీ చుట్టుపక్కల ఏమైనా దేవాలయాలు ఉన్నాయా చూసుకోండి అందర కొండ మీద దేవాలయానికి ఒక ఏడు మంగళవారాలు వెళ్ళండి అది ఏ దేవాలయమైనా కానివ్వండి ఒకవేళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అక్కడ ఉంటే ఇంకా విశేషం అందర కొండ మీద దేవాలయాలకు ఏడు మంగళవారాలు కేవలం వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికి రాంగా ఒక నాలుగు అరటిపండ్లు తీసుకొని ఇంటికి రండి నాలుగు అరటిపళ్ళను తీసుకొని ఇంటికి వచ్చి చక్కగా కూడా ఇంట్లో మీ కులదైవం ఎవరైతే ఉన్నారో ఈశ్వరుడు కానీ ఎల్లమ్మ కానీ పోచమ్మ కానీ లేదా వెంకటేశ్వరుడు కానీ వాళ్ళ ఫోటోలు అయితే ఎట్లా ఉంటాయి కదా ఆ ఫోటోల ముందు ఈ నాలుగు అరటిపనులను నివేదన పెట్టండి పెట్టి నమస్కారం చేసుకొని నాకు ఈ ఆపద నుండి మీరే గట్టెక్కించండి అని చెప్పి దండం పెట్టుకోండి ఏడు వారాలు అయిపోయినవి ఒక రెండు శనివారాలు వెంకటేశ్వర స్వామి దేవాలయంకు కానీ లేదా పరమేశ్వరుడు ఉండే అటువంటి దేవాలయం కానీ ఈశ్వర దేవాలయంకు వెళితే మాత్రం మారేడు దళాలను సమర్పించండి లేదు మన వెంకటేశ్వర స్వామి దేవాలయం వెళ్ళినట్టయితే చక్కగా కూడా తులసికి సంబంధించినటువంటి గజమాలను కానీ తులసితో చేసినటువంటి మాలను కానీ స్వామివారికి నివేదన చేయండి ఈ రెండు శనివారాలు మాత్రము దద్దోజనము లేదా దద్దోజనాన్ని విశేషంగా తీసుకువెళ్ళి చక్కగా కూడా నివేదన చేసి అక్కడ ఉండే అటువంటి వారికి మీరే త దొప్పలో పెట్టి ఇచ్చేసేయండి అందరికీ కూడా ఇటు ఏడు మంగళవారాలు ఇటు తొమ్మిది శనివారాలు ఖచ్చితంగా కూడా ఈ ఏడు ఎనిమిది తొమ్మిది వారాలు తిరిగేసరికి ఆర్థికంగా మీరు ఎంతటి డౌన్లో ఉన్నారు ఎంతటి టాప్ పొజిషన్కి వచ్చారు మీరే మిర్రర్ ముందు నిలబడి క్వశ్చన్ వేసుకోండి ఓపెన్ ఛాలెంజ్ ఖచ్చితంగా కూడా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది ఓకే పవర్ఫుల్ అయితే అందరూ పాటించవచ్చు మీరు చెప్పింది కూడా దేవాలయానికి వెళ్ళమన్నారు దేవాలయానికి వెళితే అసలు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది ఓకే ఖచ్చితంగా ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది గురువు గారు మంచి రిజల్ట్ కూడా చెప్తున్నారు మీరు కాబట్టి నమస్తే మహాదేవ్